హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ స్వీట్ కార్న్ చాటు చాలా కమ్మగా చేద్దామండి. ఈ స్వీట్ కార్న్ చాట్ కొరకు ఇవి రెండు కంకులు ఇలాగ ఒలిసి పెట్టుకోవాలి గింజలు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇది మూత పెట్టేసి ఈ వాటర్ మరిగించుకుందామండి. ఈ వాటర్ మరిగింది. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కలిపి మరీ మెత్తగా ఉడకొద్దండి. మామూలుగా మనం ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉండే వరకు, మామూలుగా కొంచెం చితకకుండా ఉండే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా చూడండి, ఇవి ఇలా నలిపితే చితికిపోవద్దు. ఇలా సాఫ్ట్గా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత జల్లిగంటలో ఈ నీరు పోయే వరకు వేసేసుకుందాం. నీరు పోయిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుందాము. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇవి వేయించుకుందామండి. కొద్దిగా సేపు ఒక రెండు మూడు సెకండ్లు వేయించుకుంటే ఇవి లైట్గా వేగిపోతాయి. ఇప్పుడు సరిపడా సాల్ట్ మనం ఉడికించేటప్పుడు కొంత వేసాం కదా, ఇప్పుడు కొంత వేసుకొని హాఫ్ స్పూన్ కారం, పావు స్పూను మిరియాల పొడి, ఒక పావు స్పూను చాట్ మసాలా వేసుకొని ఇవి కూడా రెండు మూడు సెకండ్లు వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సన్న కట్ చేసింది, ఒక టమాటా సన్న కట్ చేసింది వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇవి కూడా మొత్తం కలిసిపోయే వరకు కలిపేసుకొని ఒక రెండు సెకండ్లు మగ్గనియాలి. తర్వాత నిమ్మరసం వేసేసుకోవాలండి. ఇది మొత్తం కలిపేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తొందరగా అయిపోయే వంటకం కూడా, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇది అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పది నిమిషాల్లో తయారైపోయి చాటు చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి.